రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల పోలింగ్ ఉత్సాహంగా జరుగుతోంది. ఎండలను సైతం లెక్క చేయకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున ప్రజలు ఓటింగ్కు తరలివచ్చారు. ఓటు వేయాలనే ఉత్సాహంతో పోటెత్తిన జనంతో పోలింగ్ కేంద్రాలన్నీ కిక్కిరిసిపోయాయి. గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లోనూ ఇదే జోష్ కనిపిస్తోంది. మాచర్ల, పుంగనూరు, వైఎస్ఆర్ జిల్లా, అనంతపురం జిల్లా తాడిపత్రి లాంటి చోట్ల దాడులు జరిగినా పోలింగ్పై మాత్రం ఎలాంటి ప్రభావం కనిపించడం లేదు. ఏదేమైనా ఓటు వేయాలనే ఉద్దేశంతో గంటల తరబడి క్యూ లైన్లలో వేచి చూస్తున్నారు. మధ్యాహ్నం 3 గంటల వరకు 55.49% పోలింగ్ నమోదవగా సాయంత్రం నిర్దేశిత సమయం పూర్తయ్యే వరకు రికార్డు స్థాయిలో ఓట్లు పడతాయని అంచనా వేస్తున్నారు. మరో 2 గంటల్లో పోలింగ్ పూర్తి కాబోతోంది. రాష్ట్ర వ్యాప్తంగా మారుమూల గ్రామాల నుంచి పట్టణాల వరకు ఓటర్లు పోటెత్తుతున్నారు. వేల సంఖ్యలో ఓటర్లతో పోలింగ్ బూత్లు కిటకిటలాడుతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ సరళి ఎలా ఉంది? భారీగా ఓటర్లు ఇంకా క్యూలైన్లో ఉన్నారు. ఎంత ఓటింగ్ నమోదు కావచ్చని అంచనా వేస్తున్నారు?
వెంకటేష్, రాష్ట్రంలో పోలింగ్ అనేది ముమ్మరంగా కొనసాగుతుందని చెప్పాలి. ఏదైతే మన పెన్నడు లేని విధంగా ఉదయం నుంచి పెద్ద ఎత్తున బారులు తీరారు ఓటు వేసేందుకు. జనరల్ గా సాదా ఉదయం పూట ఖాళీగా ఉంటుంది కాబట్టి సులభంగా ఓటు వేయొచ్చు అని చెప్పి ఓటర్లు అనేది రావటం వస్తూ ఉండటం జరుగుతుంది. ఆ తర్వాత 9 గంటలు 10 గంటల తర్వాత పెద్ద ఎత్తున క్యూ లైన్ అనేది ఏర్పడుతూ జరుగుతూ చూస్తూ వచ్చాం. కానీ ఈసారి ఎన్నికల్లో అంతకు భిన్నంగా ఏదైతే ఉదయం 7 గంటల వద్దే 7 గంటల నుంచి కూడా ఈ ఎండ తీవ్రత కానీ అలాగే వాతావరణ ఇబ్బందులు వల్ల కానీ ఉదయం 7 గంటల నుంచి వేలాది మంది ప్రతి పోలింగ్ బూత్ వద్ద అటు పట్టణ పల్లె అన్న తేడా లేకుండా అన్ని గ్రామాల్లోనూ పెద్ద ఎత్తున పోలింగ్ బూత్లకు ఓటర్లు తరలి రావటం అనేది ఈసారి పెద్ద చర్చనీయాంశం. అలాగే దీనికి తగ్గట్టు కూడా ఇతర ప్రాంతాల నుంచి అటు ఇతర రాష్ట్రాల నుంచి అలాగే వివిధ దేశాల నుంచి కూడా ఈసారి ఓటు హక్కు ఎట్టి పరిస్థితుల్లోనూ రాష్ట్రంలో వినియోగించుకుందామని చెప్పి పట్టుదలతో చాలా మంది రాష్ట్రానికి తరలి రావటం అలాగే తమ ఓటు హక్కు వినియోగించుకోవటం అనేది జరిగింది. మారుమూల గ్రామాల నుంచి పట్టణం వరకు కూడా ఇదే జోరు అనేది ఉదయం 7 గంటల నుంచి కొనసాగుతూ వచ్చింది. మధ్యాహ్నం ఎండ తీవ్రత రాష్ట్రంలో తీవ్రంగా ఉండటం అలాగే పలు చోట్ల వర్షాలు కూడా కురవటం అంటే ఈ సమస్యలు తలెత్తినప్పటికీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయాలని చెప్పి కూడా తలంతో అనేక మంది బారులు తీరి ఉన్నారు. అలాగే ఇప్పుడు వాతావరణం చల్లబడుతూ ఉండటం 4 గంటల తర్వాత ఇంకో ఓటు వేయని వాళ్ళు ఉదయం నుంచి రద్దీ కారణంగా కొంత కష్టపడి వెళ్దామని వేచి చూసిన వాళ్ళు వీళ్ళు అంతా కూడా ఇప్పుడు క్యూ లైన్ లోకి పెరుగుతూ వస్తున్నారు. అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున ఓటింగ్ నమోదయ్యే అవకాశం ఉంది. అయితే ఉదయం అన్ని చోట్ల 7 గంటలకి పోలింగ్ అనేది ప్రారంభం కావాల్సి ఉన్న అనేక చోట్ల ఇటు మాక్ పోలింగ్ నిర్వహించడం అలాగే ఏదైతే పలు చోట్ల ఈవీఎంలో ఇబ్బందులు సాంకేతిక ఇబ్బందులు తలెత్తడం వాటిని పరిష్కరించాల్సి రావటం ఈ కారణాల వల్ల దాదాపు గంటకు పైగా కూడా పోలింగ్ ఆలస్యంగా ప్రారంభమైంది. అయినప్పటికీ కూడా అప్పటికే క్యూ లైన్ లో నిలబడి ఉదయం 7 గంటలకి క్యూ లైన్ లోకి వచ్చిన వాళ్ళకి ఓటు హక్కు వినియోగించుకునేందుకు దాదాపు 3 నుంచి 4 గంటల సమయం కూడా కొన్ని చోట్ల పట్టిన సందర్భాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా వాళ్ళు వెనుదిరిగి వెళ్లకుండా అంటే తర్వాత ఖాళీ అయ్యాక వద్దామనే ఆలోచన లేకుండా సరే క్యూ లైన్ లోనే ఓపికగా నిలబడి తమ ఓటు హక్కును అనేది వినియోగించుకున్న సందర్భాలు ఇక్కడ రాష్ట్రంలో చోటు చేసుకున్నాయి. అలాగే మొత్తంగా చూస్తే కనుక ఇప్పటికే దాదాపు 3 గంటల వరకు మనకు అందిన సమాచారం ప్రకారం 55.56% వరకు కూడా ఓటింగ్ నమోదైంది. అలాగే 6 గంటల వరకు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది కాబట్టి, అంటే ఓటు హక్కు వినియోగించుకునేందుకు 6 గంటల వరకు ఎవరైతే క్యూ లైన్ లో ఉన్నారో ఆ క్యూ లైన్ లో నుంచున్న వారు రాత్రి 7 అయినా సరే, 8 అయినా సరే, 9 అయినా సరే క్యూ లైన్ లో ఉన్న ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం 6 గంటలకు ఎవరైతే క్యూ లైన్ లోకి వస్తారో వాళ్ళందరికీ ఇవ్వటం అనేది ఎలక్షన్ కమిషన్ జరుగుతుంది. దీన్ని బట్టి చూస్తే కనుక పోలింగ్ ప్రక్రియ మొత్తం ముగిసే సమయం కనుక చూస్తే 6 గంటలకే అయినప్పటికీ కూడా చాలా చోట్ల అది 7-8 గంటల వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది క్యూ లైన్ లో వాళ్ళు వేసుకునే ఓటుని బట్టి. దీన్ని బట్టి మొత్తంగా కనుక చూస్తే 85% పైగానే ఓటింగ్ నమోదయ్యే అవకాశాలు ఉన్నట్లు వివిధ రాజకీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. అలాగే కొన్ని చోట్ల హింసాత్మక ఘటనలు ఏదైతే పల్నాడు ప్రాంతంలో మాచర్లలో జరిగిన హింసాత్మక కానీ, అలాగే పుంగనూరులో జరిగిన హింసాత్మక ఘటనలు కూడా చెదురుమదురు ఘటనలు జరిగినప్పటికీ ఘటన వాటి ఏమీ లెక్క చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో తమ ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కూడా ఓటర్లు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. దీనికి సంబంధించి కూడా అటు సమస్యాత్మక ప్రాంతాలు గుర్తించినప్పటికీ కూడా అక్కడ తగినంత కేంద్ర బలగాలను మోహరించలేదనే ఫిర్యాదులు కూడా పెద్ద ఎత్తున అందుతూ వచ్చాయి. అంటే కొన్ని చోట్ల ఇక్కడ ఖచ్చితంగా సమస్యాత్మక ప్రాంతాలు అన్నప్పటికీ కూడా నామమాత్రంగా కేంద్ర బలగాలను మోహరించారు తప్ప వాటిని నియంత్రించే దిశగా అక్కడ పెద్ద ఎత్తున మోహరించలేదని చెప్పి కూడా విమర్శలు అనేవి కూడా ఇక్కడ తావిస్తున్నాయి. మొత్తంగా చూస్తే 6 గంటల వరకు ఇంకా పోలింగ్ కొనసాగే అవకాశం ఉంది. ఇప్పుడు కొన్ని చోట్ల హింస, కొన్ని చోట్ల కూడా దాడులకు తెగబడతారు అని చెప్పి సమాచారం కూడా కొన్ని చోట్ల రావడంతో అటు పార్టీ శ్రేణులు అలాగే వివిధ రాజకీయ పార్టీలు కూడా అప్రమత్తమై కొద్దిసేపటి క్రితమే పెనమలూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున జోగి రమేష్ అనుచరులు దొంగ ఓట్లకు పాల్పడుతున్నారంటూ చెప్పి పోరంకి, తాడిగడప అలాగే ఈ కానూరు ప్రాంతాల్లో కూడా కొంత ఘర్షణ వాతావరణం అనేది నెలకొంది. ఏదైతే ఇబ్రహీంపట్నం అలాగే పెడన నియోజకవర్గాల నుంచి జోగి రమేష్ తన మనుషుల్ని పెనమలూరు నియోజకవర్గానికి మోహరించి దాడులకు ప్రేరేపిస్తున్నాడని చెప్పి కూడా తెలుగుదేశం నేతలు ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి తలెత్తిన హింసాత్మక ఘటనలో పలువురికి గాయాలైనట్లు కూడా సమాచారం అందుతుంది. అయితే వీటన్నిటిని కూడా ఎలక్షన్ కమిషన్ ఎప్పటికప్పుడు పరిష్కరించి చక్కదిద్దే ప్రయత్నం చేయాలని చెప్పి కూడా ప్రతిపక్షాల నుంచి డిమాండ్ అనేది వెలువెత్తుంది. మొత్తంగా చూస్తే కనుక 6 గంటల వరకు కూడా పోలింగ్ క్యూ లైన్ లో ఉన్న ఎంతమంది ఉంటే అంతమందికి కూడా క్యూ లైన్ లో ఏర్పాటు చేయాలి కాబట్టి ఆ టైం లోపు ఇంకా ఓటు వేయని వాళ్ళు ఎవరున్నారు ఏంటి అన్నది చూసి వారందరినీ కూడా పోలింగ్ బూత్లకు తీసుకొచ్చేందుకు కూడా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా చర్యలు తీసుకున్నాయి. వెంకటేష్.
రైట్, ధన్యవాదాలు కృష్ణ.